మా ఇంటికి రోజులు ఉండిపోదు గానీ అబ్బా నువ్వు ఎందుకు వినిస్తున్నావు నాకు తెలియదు గాజులు అక్కర్లేదు నేను మీ అన్నయ్య దగ్గరే ఉంటాను నువ్వు ఎక్కడైనా ఉండవే నువ్వు నీ నాకే రావాలి రాకపోతే అప్పుడు చెప్తా ఇప్పుడే కలిసి వస్తానరా మన పొలం మన చేతికి రావడానికి ఇంకొక ఆరు నెలలు పడుతున్నట్టున్నారు అది అమ్మేసి ఆ నగలు అనుకున్నాను ఇప్పుడు అది కూడా కుదిరేలా లేదు ఓ చెప్తే ఏంటది నగలు తెచ్చి బ్యాంక్ లో పెట్టి లోన్ తీసుకుందాం అది ఎలాగ నీ చేతిలో పనే పైగా బ్యాంక్ లోన్ శాంక్షన్ చేసేది కూడా నువ్వే ఊరుకోరా మన బ్యాంక్ లో లక్ష రూపాయలకి మించి ఎవరికి లోన్లు ఇవ్వట్లేదు కదరా ప్రసాదు మంగళవారం బ్యాంక్ రమ్మంటావా వద్దు గురువారా నువ్వు లేచి ప్రసాదు నీ కోసం ఎదుగుతున్నాను రా ఏంట్రా నాకు బ్రహ్మాండమైన ఐడియా వచ్చింది ఏంటది ఇప్పుడు ఆ మేనేజర్ గడి ఏం చేస్తున్నాడు సువర్ణ వచ్చినప్పుడు అలా ఎవలోకల్ నగలు తీసి దానికి ఇస్తున్నాడు అదేం చేస్తుంది మళ్ళీ మూడు నాలుగు రోజులు పట్టుకు పెట్టేస్తుంది అయితే నేను ఏమంటానంటే చాలా రోజుల నుంచి తాకట్లో ఉన్న కస్టమర్ నగలన్నీ తీసి అమ్మవారి నగలు చేయించి అలంకరించేద్దాం విను ఇంకో ఆరు నెలలు నీ పొలం చేసుకొచ్చేద్దా వెంటనే అమ్మేసి గ్యాస్ట్ చేయనగలైతే తీసివా అన్ని చేంజెస్లో ఆటలో పెట్టేద్దాం జాబ్ కే రిస్క్ ఎండు మెన్సులకి దిగితే ఫ్యామిలీ రిస్క్ వద్దా ఆలోచించుకో బొక్క పాండు పది గ్రాములు బత్తులు నారయ్య ఎనిమిది గ్రౌండ్లు బొట్టు నాగరాజు తెలుసు ఎనభై తులాలు పెట్టి ఐదేళ్ళు అయింది నెల నెల టెంచన్ గా వడ్డీ కడుతున్నాడు సంవత్సరం ఒకసారి మార్చి ముప్పై ఒకటి అప్పు ఎంజాయ్ చేసుకుంటున్నాడు చూడు పావుల వడ్డీకి క్రాప్లని తీసుకుని బయట రీల్ చెరువులోకి పది రూపాయలు ఒడ్డీకి ఇవ్వడానికి మరిగాడు ఇడు రాడు పద నూల తులాలు మరి తో ఇరవై తులాలు మమామప్పుడు మమా మెడలో ఉంది లో కొత్త ముందు మొదలు పెట్టరా తర్వాత అది వస్తుంది పద ప్రసాదు నా నగలు మొదలెట్టా నిన్నే కరగబెట్టా పది రోజుల్లో ఇచ్చేస్తామనమాట ఏంటక్క ఏవో నగలంటున్న మొన్నేనే ప్రసాద్కి ఇరవై కాసులు బంగారం ఇచ్చాను నగలు చేయమని

ఆలోచించొద్దు ఇది కూడా ఒక రకంగా అప్పే మన పొలం రాగానే తీర్చాల్సిందే ముందు మీ పని మొదలుపెట్టు పెట్టు నగలు జాగ్రత్త మన ఇంట్లో ఉండే ఆదోళకే నగలు కనిపించకుండా చూసుకో ఆడుతూ పాడుతూ తింటూ ఉంటే అలుపు ఉండదు ఈ రోజు మీకు పండగే బాగా తినండి బోరుడు గుడ్లు పెట్టాలి ఇంట్లో ఉన్న గింజలు మొత్తం పోసేస్తున్నావు ఈ కోణను పొలాల మీద కదా ఫ్రీగా తింటే మొన్న అలాగే ఇరవై వదిలితే కొంత ఎత్తిసేయండి బాబు నమస్కారం అండి నాగరాజు గారు ఏమయ్యా అప్పు తీసుకున్నావు కదా తెచ్చావా అప్పుల చెప్పులు దండండి మీ వడ్డీలు కట్టలేక చచ్చిపోతానండి బాబు మీకు కోడిని తాకట్టు పెట్టినందుకు మా ఆవిడ నన్ను రోజు ఇంకెందుకు లేండి బాబు మీ వడ్డీతో పాటు ఇది కూడా నాలుగు వందలు ఇచ్చేస్తాను నా కోడి నాకు ఇచ్చేయండి ఏంట్రా నా కోడిని ఇచ్చేస్తున్నావు నాకు ఇవ్వాల్సిన నాలుగు వందలు ఓకే డామేజ్ బాబు ఒరే సోబు నువ్వు నా దగ్గరకు వచ్చావు ఏవండి నాకు అవసరం ఉంది మూడు వందలు ఇంపని చెప్పి నీ కోడి పుంజు తాకట్టు పెట్టావు నేను నీ మీద ప్రేమతో కోడి పుంజును తాకట్టు పెట్టుకుని పంపించా ఇది మంచి పుంజు అనుకోని మా ఇంట్లో ఫ్రీగా వదిలేసా ఇది నా ఇంట్లో ఉన్న కోడి పెట్టను చూసింది చూసి ఊరుకుందా దాన్ని గీకింది గీకి ఊరుకుందా దాన్ని రేపు చేసింది దాని జీవితాన్ని నాశనం చేసేసింది ఫలితంగా ఏమైంది పదకొండు కోడి గుడ్లు తొమ్మిది పిల్లలు గుడ్లు పదకుండా అయితే తొమ్మిది ఉంటాయండి రెండు గుడ్లు నువ్వు మగ తీసుకెళ్తా అంటున్నావు మగ తోడు లేకుండా నా కోడి పెట్ట రేపటి నుంచి తన జీవితాన్ని ఎలా ముందుకు నెట్టుకెళ్లగలుగుతుంది సాటి కోటి పెట్టలేమంటాయి నా కోడి పెట్టని చెడిపోయావు చెడిపోయావు అంటే కాకుల్లాగా పొడవు కాబట్టి నీ కోడి పొందుని కోడి పెట్టని పిల్లల్ని మూడు వేలు ఇచ్చి తీసుకెళ్లిపో మూడు వేలా నా కోడి వద్దు మీ పిల్లలు వద్దు మీరే ఉంచుకోండి మీరే ఉంచుకోండి చిచి దిక్మాల్ సంత దిక్మాల్ సంత అని వడ్డీ కింద ఎవడైనా కోళ్లు కుక్కలే తాగట్టుకుంటాడా చాకరీ చేయలేక చేస్తున్నాను డబ్బులు ఊరకనే వస్తాయా ఎంత వస్తే ఏం లాభం మెల్లో పస్తాడు తప్ప ఇంకో దిక్కు లేదు ఉన్న బంగారం అంతా అట్టుకెళ్ళి బ్యాంక్ లో ఆ బంగారం బ్యాంక్ పెట్టి పాల వడ్డీకి డబ్బులు తెచ్చుకున్నా ఆ డబ్బులు ఊరంతా పది రూపాయల వడ్డీకి తిప్పుతున్నా తెలుసుకో అలా ఉండబట్టే ఇలా సంపాదించారు మా తాత ముత్తాతలు కూడా నేను అలాగే సంపాదిస్తా రేపా సింగపూర్ సంబంధం వాళ్ళకు కూడా కూతురు ఇలాగే చూపిస్తావా అవును కదే సింగపూర్ సంబంధం గురించి మర్చిపోయాను పెళ్లి గుడి గురించి చూడలేదు కదూ మహాలక్ష్మి గారు సింగపూర్ సంబంధం చూస్తున్నా పరిస్థితి ఏంటి ఒరే నరసింహమ్మగా నేను తీసుకెళ్లి పుట్ట పక్క అనుకో చెత్త వెళ్లే వాడు కూడా నిన్ను తీసుకెళ్ళడరా అది నీ పొజిషన్ నా కూతుర్ని గాల్లో తిరిగేవాడికిచ్చి పెళ్లి చేస్తాను తప్ప నీలాగా గాలికి ఇచ్చి పెళ్లి చేయను అత్త నువ్వు గాలోడువే మా అమ్మ చెప్పింది ఈ సంబంధం ఎలా కుదురుతుందో నేనో చూస్తాను చూశావే వీడికి మన కూతురు నీయాలంట అరే మహాలక్ష్మి ఎక్కడా మహాలక్ష్మి నీ లయలో తేడా వస్తోంది నిద్రలో ఉన్నావా ఊహలో ఉంది మాస్టర్ అక్కకి పెళ్లి చూపులు అవునా మహాలక్ష్మి అవును మాస్టర్ సింగపూర్ సంబంధం ఆహా సంబంధం కుదిరితే అదృష్టవంతురాలివే ఆల్మోస్ట్ కుదిరింది మాస్టర్ ఆల్రెడీ ఫోటో చూసి లైక్ కూడా కొట్టేశానండి సింగపూర్ నుండి ఫ్లైట్ లో అలా వచ్చి ఫార్మాలిటీస్ అన్ని చూసుకొని ఇలా ఫ్లైట్ లో వెళ్ళిపోవాలంట మహాలక్ష్మి ఫోన్ వచ్చింది ఓ అమెరికా నుంచేనా మాస్టర్ ఒక్క నిమిషం నా ఫ్రెండ్ అలాగే హలో ఎక్కడున్నావే నేను డాన్స్ క్లాస్ లో ఉన్నాను నీకు సంబంధం కుదిరిందంట మా పద్మ చెప్పిందిలే సింగపూర్ లో చూడు మా అమెరికా సంబంధం కుదరొద్దు నీకు విషయం తెలుసా